మధ్యాహ్నం మాత్రం మహానివేదన చెయ్యాలి. అలాగే ఈ మధ్యలో మీ ఇంటికి ఎవరైనా అంటే మీరు చేసే పూజకి భగవంతుడు మెచ్చి ఏదో ఒక రూపంలో, మనిషి రూపంలోనో, కాకి రూపంలోనో, పక్షి రూపంలోనో ఎవరో ఒకళ్ళ రూపంలో వస్తే వాళ్ళకి అంతంత అన్నం పెట్టండి. అంటే సాక్షాత్తు భోజనం చేయడం కోసం హరియే అంటే శ్రీమన్నారాయణుడే వచ్చాడు అనేసేసి భోజనం పెట్టి ఆ తర్వాత మీరు తినండి. లేదు అని అంటారా, రోజు ఆ పరమాత్మకు పెట్టిన అన్నంలో అంతంత అన్నం తీసుకెళ్ళి బయట ఎక్కడో అక్కడ పెట్టండి. ఇలా గనక మీరు చేసినట్టయితే, ఇలాగ నేను పాత వాళ్ళకి నేను చెప్పక్కర్లేదు, పాత వాళ్ళందరికీ తెలుసు, కానీ కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇలా గనక మీరు చేసినట్టయితే ఇంకసలు మన ఇంట్లో ఒక రకంగా చెప్పాలంటే బా అంటే ఏమని చెప్పాలి అంటే చాలా రకమైన దుఃఖాల నుంచి మనం తప్పుకోగలుగుతాము.